Hi friends, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే బాపట్లలో ఉన్న సూర్యలంక బీచ్కి అయితే వచ్చామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. జనాలు చూసారు కదండి, చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు ఆ రోజు మాత్రం. మేమైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ తీసుకున్నామండి. ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. మా హస్బెండ్ అండ్ మా సిస్టర్ అయితే తింటూ పోజెస్ కూడా ఇస్తున్నారండి. అలా చిన్న వీడియో అయితే తీసాను అక్కడ. నేనైతే చాక్లెట్ అంటే చాకోబార్ తీసుకున్నానండి, వాళ్ళు అది తీసుకున్నారు. చూసారు కదా, వాటర్ అయితే ఎంత ఫాస్ట్గా వస్తుందో కెరటాలతో. ఇక్కడే షాప్స్ ఉంటాయండి, కానీ ఏ ఐటమ్ అయినా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా ఎక్కువ. నేను ఒక వీడియో అయితే తీయలేదండి. అక్కడ పల్లీ మసాలా చేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే తిన్నాము. నెక్స్ట్ అలా పానీపూరి పానీపూరి కూడా అక్కడ ఉంటే తిన్నామండి. తినేసి అలా బయటకైతే వచ్చేసాము. వస్తున్న దగ్గరే ఇక్కడ దగ్గరలోనే ఆటోస్ అయితే ఉంటాయండి. ఈ ఆటోస్ మనకి సిక్స్ వరకు అవైలబుల్గా ఉంటాయి. సిక్స్తో బీచ్ క్లోజ్ చేసేస్తారు కదా, అందుకే ఆ టైం వరకు మాత్రమే ఉంటాయి ఆటోస్ అయితే. శివాలయం అండి, క్లోజ్ చేస్తుంది. మేము వెళ్ళాం కానీ ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends, bye.